నిబ్బేద స పితుః పితా సతా
ఇంటికి మనం వచ్చినాం. ఇక్కడ ఉత్తరంలో మనకు నెట్టు, ఉత్తరంలో నెట్టు ఇది ఉంటే ధనలాభం సంబంధించింది. అక్కడ పెడితే మెంటల్ టార్చర్ అయింది, అక్కడ దాన్ని తీసేయడం జరిగింది. ఇక్కడ నెంబర్ 1 ఉంది. దీంతో పాటు గోడలు కూడా మనకి ఇక్కడ సోమసూత్రం చేసుకున్నాం. ఇది సోమసూత్రం ఉంటే అక్కడ దక్షిణం నుండి ఉండేది సోమసూత్రం. డబ్బు ధనం మంచిగా ఉంటుంది. అది పెట్టకపోతే ఏంటంటే చుట్టపోళ్ళు, పక్క పోళ్ళు, బంధువులు, శత్రువులు ఉంటారు. ఇప్పుడు నార్మల్ అవుతారు. ఇంకో విషయం, ఇక్కడ కూడా మనం మార్పు ఇది చేసుకున్నాం. ఇక్కడ ఏంటంటే ఇక్కడ నెట్ ఆగ్నేయం ఉంది. ఇక్కడ నెట్ ఆగ్నేయం ఉన్నది. అంటే ఇద్దరు కొడుకులు కాబట్టి ఆ పెద్ద కొడుకు కాకుండా చిన్న కొడుకు ఇటు పెట్టడం జరిగింది. అది నార్మల్ పొజిషన్, అది ఉండదు. అది ఉంటే ఇల్లు కాటాడు, కోర్టు కేసు, పంచాయతీ గొడవలు, పెళ్ళైతే విడాకులు కూడా అన్ని జరిగాయి కదా మనకు. సమస్య అయితే వచ్చింది. ఓకే, దాన్ని సర్వ్ చేయడం జరిగింది. ఇప్పుడు రెండోనికి సంబంధం వస్తుంది, ఖాయమైతే అప్పుడు మనం తీద్దాం. చూస్తున్నటువంటిది ఏంటంటే కోటేశ్వరరావు ఇంటి కంచి దక్షిణ తూర్పు ఆగ్నేయంలో మనం లాట్రిన్ బాత్రూమ్ వేసుకోవడం వల్ల తూర్పు నుండి మనకి ఇక్కడ సెప్టిక్ ట్యాంక్ లేదు. ఈ పైప్ లైన్ నీళ్లు పోవడం వల్ల కొంచెం వెదర్ వచ్చే అవకాశాలు లేవు కాబట్టి ఇక్కడే పోవాలి మనకు. టాయిలెట్ బాత్రూమ్ సెప్టిక్ ట్యాంక్ వాయువులు వేసుకున్నాం మనం. అంటే ఈ తూర్పు ఉత్తర ఈశాన్యంలో ఉన్నప్పుడు ఏంటంటే మనం ఈ నీళ్లు మలం అనేది పోయి ఆ ట్యాంక్లో పడుతుంది కాబట్టి మనం దీన్ని ఏం చేస్తామంటే ఈ ఇప్పుడు కొత్త లేటెస్ట్గా అంటే మనం ప్రయోగం చేసినాం. ఇక్కడ తీగ మీకు అవుపడుతుంది కదా, రాగి తీగే అట్లా మన తృప్తి కోసానికి చేయడం జరిగింది. ఇది వాస్తు సంబంధించింది ఎర్త్ అనేది కూడా అనుకూలంగా ఉండాలనేది మన ఇంటికి సంబంధించిన విషయం మీదనే మన దీంట్లో ఎప్పుడైనా తూర్పు ఉత్తరాల నుండి ఈ మలం ఎప్పుడైతే వాయువులో పడుతుందో వీళ్ళకి మాత్రమే చేసేది ఉంటుంది మనం ఇట్లా. అక్కడి నుండి మనకేంటంటే ఈ పైప్ లైన్ ద్వారా ఈ ఉత్తరంలో నెట్టు మనకు కిటికీ సెంటర్లో ఉత్తరంలో వేసుకున్నాం కాబట్టి ధనలోభం బాగుంటుంది, ఎక్సలెంట్ ఉంటుంది. ఇక్కడ కూడా తీగలు అనేటివి మనం ఇక్కడ పెట్టుకోవడం జరిగింది. దాన్ని అక్కడ రాగి తీగతోటి చిన్నగా మనం పెట్టుకోవడం జరిగింది. ఇది చూడండి, అంటే ఇది ఏంటంటే ఈ మానసికంగా ఒత్తిళ్ళు జరగకుండా ప్రశాంత జీవితం ఉండడానికి, కొంచెం మనసు నిమ్మలంగా ఉండడానికి, ఎర్త్ అనేది అక్కడి నుండి ఇక్కడికి పోవడానికి మనమైతే ఇది పెట్టుకోవడం జరిగింది. ఈ సెప్టిక్ ట్యాంక్ నీళ్ళు కూడా ఇట్లా వస్తుంది కాబట్టి మనకేం ప్రాబ్లం లేదు. ఈ తీగ మాత్రం అక్కడి చక్కగా అటు పోవడం జరిగింది. అటు ఇచ్చును తుప్పు పట్టి ఏది పట్టి మనకు సంబంధం లేదు, కానీ ఇది అయితే అట్లా పెట్టుకుంటే కొంచెం దోషం పోద్దని మనకు భూవచ్చ. ఉప్పలమ్మ తల్లి ఉండే మనం దాన్ని తీసేసుకుంటేనే ఈ సెప్టిక్ ట్యాంక్ పడ్డది. సాంకేతికంగా ఉత్తరంలో ఉండకూడదు. అయితే దానికి అక్కడ మనం ఆ డబ్బాలు అక్కడ పెట్టి ప్రస్తుతానికి అయితే పెట్టి ఉంచినాం మనం. దీన్ని నార్మల్.
ఇంతకుముందు ఆగ్నేయంలో దర్వాజా ఉండే, ఆ దర్వాజాను మూయించి దక్షిణంలో, ఉత్తరానికి ఎదురుగా దక్షిణంలో దర్వాజా పెట్టడం జరిగింది. అది పెడుతున్నప్పుడే సగం కాగానే వాళ్ళు వచ్చి మా మీద అబ్బాయికి సంబంధం ఇస్తామని వచ్చి మా మీద ప్రెషర్ చేయడం జరిగింది. మేము కూడా ఇక అయ్యగారు చెప్పినట్టు పోయినాము.
ఏమైంది?
అది ఖాయం కూడా అయింది, ప్రస్తుతానికి ఖాయమైంది. ఇవన్నీ కూడా జరుగుతున్నాయి.
అంటే పెళ్లి కావాలంటే దక్షిణాగ్నేయంలో ఉండి, ఆగ్నేయం తూర్పు ఆగ్నేయం గమ తీసేసిన దక్షిణాగ్నేయంలో పెట్టిన సోమసూత్రం అయింది. ఆగ్నేయం ఎక్కడ బంద్ ఎంతో చూద్దాం. ఇక్కడ ఏంటంటే ఇది తూర్పు ఆగ్నేయం. ఎవరి ఇంటికైనా అక్కడ ఆగ్నేయ గల్వ, ఆగ్నేయ గల్వ అంటే అగ్నితత్వాలు ఉంటా ఉంటది. రెండోడు అయ్యా కొడుకులు పడదు, చికాకులు వచ్చే అవకాశాలు బాగుంది. రెండో మ్యాటర్ మీద మనం దాన్ని తీసేసినాం. ఇది దక్షిణాంలో గల్వ పెట్టుకున్నాం. అంటే సోమసూత్రం అంటే గర్భం ఉన్న ఇల్లు. ఇటువంటి ఇల్లు ఎక్సలెంట్ మా వీడియోలో ఉన్నాయి, చూసుకొని దానికి మనం కొంచెం సరి చేయడం జరిగింది. గిట్లుంటే సమస్యలు, ఆర్థిక నష్టాలు, భార్య భర్త అన్నట్టు కానీ మాటలు లేవు, ముచ్చట్లు లేవు వీళ్ళకు. అట్లా జరిగినాయి కదా. భార్య భర్త సమస్యలు వచ్చినాయి. ఇప్పుడైతే కొంచెం ఇలువిత్త అంటా లేదా?
ఇది సార్ అంటున్నాడు అంతేకాని మేము ఆయనదే నచ్చేది. ఇప్పుడు జర మేము చెప్తే సరే అంటాడు. మేము చెప్పినట్టు కొద్దిగా వింటుండు, చేస్తుండు. ఆయన ఆరోగ్యం కూడా ఇప్పుడు బాగానే ఉంటుంది. మాకు కూడా మనసు ప్రశాంతంగా ఉంది ఆ గర్వం పెట్టినాక.
అంటే ప్రశాంతంగా చూడు ఎవరికైనా కూడా.
ఎవరైనా బాధలు ఉన్న వాళ్ళు ఈ సార్ని సంప్రదించాలి అని అంతే.
ఎందుకంటే అమ్మకు మాట్లాడితే కానీ అంత గుండె లోతు నుండి వచ్చే మాటలు. ఎందుకంటే ఎవరికైనా ఇప్పుడు మనం చూస్తాను ఇక్కడ గర్భం ఉన్న ఇల్లు, రెండు బెడ్రూమ్ ఇట్లా, ఈ bedroom, master bedroom, children bedroom. ఇక్కడ వీళ్ళకి దేవుడు ఎక్కడనే తెలుసా? ఇక దీని సమస్య, ఈ మెంటల్ వచ్చిన సమస్యలు నీకు ఇక్కడే వచ్చినాయి. ఇగో ఇక్కడ రా, ఇది ఇక్కడ అక్కడ ఈశాన్యంలో ఎత్తు, ఇది ఎత్తు. ఏ దేశంలో ఎవడైనా ఈశాన్యంలో పెట్టుకుంటే, ఈశాన్య వదలద్దంటే పెట్టుకుంటే నీవే తొందరగా మెంటల్ మెంటల్ మాట్లాడుతున్నావా లేదా? మానసికంగా టెన్షన్, ఆతృత, ఆతృత. నువ్వు ఒకటి చెప్పా, మీ భార్య ఒకటి చెప్పా, ఇనే నువ్వేమన్నా అంత ఖచ్చితంగా చెప్తాం. ఇక్కడ వచ్చే సమస్యలు ఇదంతా తీసేసుకొని మన సెల్ఫ్లో పెట్టుడమే. మానసికంగా టెన్షన్ ఉండొద్దు మనకి. ఇక తూర్పు కాలువ ఇక్కడ మనం సరి చేసుకున్నాం. ఈ చెట్లు గిట్లు అన్ని కుదిరినాయి,
తీసేయాలి, అది కూడా తీసేయాలి.
అవన్నీ పోతాయి. గల్వకి ఎదురుగా నల్ల బంధాలు, నీటి గుంటలు, తులసి కోట అవన్నీ పక్కకు పెట్టాలి మనకు. తులసి కోట కూడా మనం తీసేసి పక్కకు పెట్టుకోవడం జరుగుతుంది. వాస్తు సంబంధించి చేస్తాను. నా పేరు దామోదర్, అంజన వాస్తు జ్యోతిషుని విశ్వమాన చేసే లక్ష అంజనం వేసుకుంటే ఇవన్నీ బయటపడ్డాయి. ఇంట్లో మూడు పూలు ఆరు కాయలు కావాల్సిందే, పెళ్ళిళ్ళు కావాల్సిందే, లొల్లి పంచాయతీ, కోర్టు కేసు పంచాయతీ ఉంది, అది కూడా పోతుంది. ఎందుకంటే ఆగ్నేయకాలం కాబట్టి పెళ్ళిళ్ళు అయితే విడాకులు సమస్య వచ్చింది. అది కూడా ఇల్లు చూసాక ఇట్లా వీళ్ళ మాటలు ఉండి ఎంత వైబ్రేషన్ తోటి మాట్లాడతాను వీళ్ళు, మంచిగా జరిగింది వీళ్ళకు. గుండెల నుండి మాట్లాడతాను. లక్ష సర్వే గడ్డ బిల్లు కొడితే బైబిల్ తోటి ఇంకోటి పాస్ చేసుకొని.